సురేష్ అనే కుర్రాడు తన కుటుంబంలో అందరికన్నా చిన్నవాడు. అందరూ అతన్ని ఎంతో ప్రేమించేవారు. కానీ అతను తన కుటుంబంలో ఎవరి గురించి ఆలోచించేవాడు కాదు. ఈ కథ అతని జీవితంలో జరిగిన ఒక ముఖ్యమైన సంఘటనతో సురేష్లో వచ్చిన మార్పును వివరిస్తుంది. సురేష్ తండ్రి ఆటో నడిపి తన కుటుంబాన్ని పోషిస్తుంటాడు. తల్లి ఇంటి పనులు మాత్రమే కాక మరో ఇంట్లో కూడా పనులు చేసి కొంత ఆదాయం తెస్తుంది. అతని అక్క కాలేజీకి వెళ్లి పార్ట్ టైం ఉద్యోగం చేస్తూ కుటుంబానికి తన వంతు సహాయాన్ని అందిస్తుంది. సురేష్ మాత్రం తాను చదువుకుంటూ సౌకర్యంగా ఉండే జీవితాన్ని గడుపుతున్నాడు. ఒకరోజు సురేష్ని తల్లి, 2 రోజుల నుంచి నువ్వేం తినలేదు, ఈ రోజైనా కొంచెం భోజనం తిని వెళ్ళు అని చెప్పింది. దానికి సురేష్, నా పరీక్షల తర్వాత నాన్న బైక్ కొనిస్తానని చెప్పారు. ఇవాళ నా చివరి పరీక్ష, అక్కకి చెప్పండి పరీక్ష పూర్తయ్యేసరికి డబ్బు తీసుకురావాలని, లేదంటే నేను ఇంటికి తిరిగి రాను అని చెప్పాడు. సురేష్ మాటలు విని తల్లి ఎంతో బాధపడింది. కొద్ది రోజులుగా కుటుంబం ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటుంది. తండ్రి ప్రమాదానికి గురై ఆటో నడపడం ఆపేయడంతో పరిస్థితి మరింత దిగజారింది. కానీ సురేష్ వీటి గురించి ఆలోచించడం లేదు. ఎంతసేపటికి తనకు బైక్ కావాలని ప్రతిరోజు అమ్మను అక్కను డబ్బు కోసం వేధించేవాడు. ఒకరోజు సురేష్ నడుచుకుంటూ కాలేజీకి వెళ్లి చివరి పరీక్షకు అటెండ్ అయ్యాడు. ఈ పరీక్షలో సాధారణమైన ప్రశ్నలే కాకుండా జీవిత పాఠాలను కూడా నేర్పేలా తయారు చేశారు. సురేష్కి ఆఖరి పరీక్ష కావడంతో ఆనందంతో ప్రశ్నపత్రాన్ని ఓపెన్ చేశాడు. అందులో మొదటి ప్రశ్నగా, మీ కుటుంబ సభ్యులు రోజుకి ఎన్ని గంటలు కష్టపడతారు అని ఉంది. సురేష్ తన తండ్రి రోజుకి 15 గంటలు పనిచేస్తాడని, తల్లి 16 గంటలు పనిచేస్తుందని, అక్క 12 గంటలు కష్టపడతారని వివరించాడు. తాను మాత్రం చదువుకోవడం తప్ప ఎలాంటి పని చేయటం లేదని గుర్తించాడు. అప్పుడు తన బాధ్యతలు పూర్తిగా నిర్వహించడం లేదని సురేష్కి అర్థమైంది. ఇక రెండో ప్రశ్నగా, మీ ఇంట్లో మొత్తం ఆదాయం ఎంత అని ఉంది. దానికి సురేష్ తండ్రి 10,000 రూపాయలు, తల్లి మరియు అక్క కలిసి 5,000 రూపాయలు సంపాదిస్తారని రాశాడు. కానీ అతని అవసరాలు మాత్రం చాలా ఎక్కువగా ఉన్నాయని గుర్తించాడు. ఇక మూడో ప్రశ్నగా, మీ ఫేవరెట్ మూవీస్, మొబైల్ ఛార్జింగ్ ప్లాన్ల గురించి రాయండి అని ఉంది. ఈ ప్రశ్నకు సురేష్ చాలా త్వరగా సమాధానం రాశాడు. కానీ తర్వాత అతనికి పూర్తిగా అర్థమైంది ఇవి జీవితంలో అంత ముఖ్యమైనవి కాదని. ఇక నాలుగవ ప్రశ్నగా, మీ ఇంట్లో రోజువారీ అవసరమైన వస్తువుల గురించి మీకు అవగాహన ఉందా అని ఉంది. సురేష్ దానికి సమాధానం ఇవ్వలేకపోయాడు. తల్లి చెప్పే చిన్న చిన్న పనులు కూడా చాలాసార్లు చేసేవాడు కాదు. దాంతో సురేష్ ఇంటి పనుల్లో పూర్తి బాధ్యత తీసుకోవడం లేదని అనిపించింది. అక్కడ ఉన్న ప్రతి ప్రశ్న సురేష్కు అతని జీవనశైలిని, స్వార్థపూరిత ఆలోచనను, కుటుంబంలోని బాధ్యతల పట్ల అతని నిర్లక్ష్యాన్ని గుర్తు చేసింది. చివరికి అతను తాను కుటుంబానికి ఎంతవరకు సహాయం చేస్తున్నానో తెలియజేసే ప్రశ్నకు సమాధానం రాస్తూ ఆగిపోయాడు. తన తల్లిదండ్రులు, అక్క ఎంత కష్టపడుతున్నారో తెలియడంతో అతని గుండెలోతుల్లో మార్పు ప్రారంభమైంది. పరీక్ష పూర్తయిన తర్వాత సురేష్ కోసం తన అక్క కాలేజ్ గేట్ బయట ఎదురుచూస్తూ ఉంది. సురేష్ని చూడగానే అక్క 8,000 రూపాయలు ఇస్తూ, ఈ డబ్బు నేను చాలా కష్టంగా సేకరించాను. నేను ఒక నెల జీతం ముందుగానే తీసుకున్నాను. మన అమ్మ కూడా తాను పనిచేసే ఇంట్లో నుంచి కొంత డబ్బు అప్పుగా తీసుకుంది. నా పొదుపు నుంచి కూడా కొంత డబ్బు తీసుకున్నాను. ఇప్పుడు నువ్వు బైక్ కొనుక్కో, ప్రతి నెల ఈఎంఐ కూడా కడతాను అని ప్రేమగా అంది. ఇదంతా విని సురేష్ తన ఆలోచనల్ని మార్చుకున్నాడు. సురేష్ బైక్ కోసం డబ్బు తీసుకోకుండా తన అక్క చేతికి తిరిగి డబ్బు ఇచ్చాడు.
నేను ఈ డబ్బుతో బైక్ కొనలేను. నాకు నా బైక్ కంటే కుటుంబ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడం ముఖ్యం. ఇక మీదట నేను కూడా కుటుంబ బాధ్యత తీసుకుంటాను అని చెప్పాడు. సురేష్ ఇంటికి తిరిగి వెళ్లి తన తల్లిదండ్రులతో, నాన్న, ఇక మీదట మీరు ఆటో నడిపే పనిని తగ్గించండి. నేనే ఆ పనిని చేస్తాను. అమ్మా, నీకు నేను ఇంట్లో పనులు సహాయం చేస్తాను అని ప్రేమగా చెప్పాడు. తల్లి సురేష్ని చూస్తూ, ఉండు నాన్న, నీకు ఇష్టమైన కూరను తయారు చేస్తాను అని చెప్పింది. దానికి సురేష్, అమ్మా, ఇక మీదట మీ ఆరోగ్యం ముఖ్యం. మీరు ఏం చేసినా దాన్ని ఇష్టంగా తింటాను అని చెప్పాడు. సురేష్లో వచ్చిన ఈ మార్పు కుటుంబానికి గర్వకారణమైంది. అతను తన భవిష్యత్తును కొత్తగా నిర్మించుకుంటూ తన కుటుంబానికి ప్రాధాన్యత ఇవ్వటం ప్రారంభించాడు. పరీక్షల్లో చివరి ప్రశ్నకు సమాధానం ఇవ్వలేకపోయినప్పటికీ అతను ఆ ప్రశ్నకు తన జీవితంలో ప్రాక్టికల్గా సమాధానం ఇవ్వాలని నిర్ణయించుకున్నాడు. సురేష్ ఈ మార్పు అతని కుటుంబ సభ్యుల కష్టాలను తెలుసుకోవటం వల్ల వచ్చింది. కుటుంబ బాధ్యతలు పంచుకోవటం ఎంత ముఖ్యమో అతను గ్రహించాడు. ఈ కథ మనకు కుటుంబానికి ఇవ్వాల్సిన ప్రాధాన్యతను, మనం మన కుటుంబాన్ని ఎంతవరకు అర్థం చేసుకున్నామనే దాన్ని వివరిస్తుంది. సురేష్ తన జీవితంలో చోటు చేసుకున్న సంఘటనలతో పూర్తిగా మారిపోయాడు. తన కుటుంబానికి ప్రేమతో బాధ్యతగా ముందుకు సాగాడు. తన తల్లిదండ్రులు అక్క చేసే కష్టాన్ని గుర్తించి ఆర్థికంగా, శారీరకంగా వారికి సహాయం చేస్తూ జీవితాన్ని మరింత బాధ్యతగా జీవించాలనుకున్నాడు. అతనిలో వచ్చిన ఈ మార్పు చూసి కుటుంబ సభ్యుల హృదయాలు గర్వంతో నిండిపోయాయి. ఈ కథ మనకు కుటుంబం అంటే ఏమిటో, అందులో మన బాధ్యత ఎంత ముఖ్యమో తెలియజేస్తుంది. కుటుంబ సభ్యులు ఎదుర్కొనే కష్టాలను గుర్తించి మనం చేయగలిగే సహాయం చేయటం మన కనీస కర్తవ్యం. మన అవసరాలు, లగ్జరీల కంటే కుటుంబ సంక్షేమం ముఖ్యమని తెలుసుకోవాలి. ఎక్కడున్నా, ఎలాంటి పరిస్థితుల్లోనైనా కుటుంబానికి తోడుగా ఉండడం మన కర్తవ్యం. నిజమే కదా? మీరేమంటారు? ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఇప్పుడు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా.